దేశభక్తి వచన కవిత. రచన శివలెంక ప్రసాదరావు. చిన్న వయసులోనే దేశమాత పాదాల చెంత పుష్పమై వికసించి వాడిపోయిన వీర సైనికుడా, కదన రంగంలో అలుపెరగక పోరాడిన అమరవీరుడా, నేలరాలిన నీ తనువు చూసి, నుదుట సింధూరం చెరిగిన నీ పత్నిని చూసి, మీ అమ్మ ఏడుపులకు, మీ నాన్న ఆవేదనకు కుమిలిపోతాం, కరిగిపోతాం. మాలో మేమే ఉద్వేగపడతాం, ఉద్రేకపడతాం. కానీ మమ్ము క్షమించు సైనికుడా. మా ఉద్రేకాలు, మా ఉద్వేగాలు, మా కళ్ళు చెమర్చడాలు, నీ నెత్తురు చూసి కలిగిన ఆవేశాలు మాకు స్వల్పకాలమే. మా ఆవేశమంతా క్షణకాలపు నీటి బుడగ. రేపు ఇదేమీ ఉండదు. మా ఆవేశమంతా క్షణకాలపు నీటి బుడగ. రేపు ఇదేమీ ఉండదు. ఇప్పటి ఈ ఉద్రేకం రేపటికి నిలవదు. మరలా మాలో మేమే కలహించుకుంటాం. కులాల పేరిట, వర్గాల పేరిట కుమ్ములాడుకుంటాం. మా అందరి క్షేమం కోసం మీ బలిదానం మాలో ఏమాత్రం పోని స్వార్థం. ఇక్కడ మాకు పక్కవాడి క్షేమం కూడా అనవసరం. మా ప్రయోజనాలే మాకు ముఖ్యం. రాజకీయాలు, సినిమాలు ఇందులోనే మేము మునిగిపోతాం. అవతలి వారు చేస్తున్నది తప్పని తెలిసినా నోరెత్తం, నిలదీయం. అవతల వారు చేస్తున్నది తప్పని తెలిసినా నోరెత్తం, నిలదీయం. మా వర్గాలకు మేం కొమ్ము కాస్తాం. మా స్వార్థం మాది. ఇక్కడ మా క్షేమం, మా లాభం మాత్రమే ప్రధానం. దేశమాత నుదుటన రక్త సింధూరమై మెరిసిన ఓ వీర సైనికుడా, దేశమాతతో మాకు నీ మనసులోని మాట ఒకటి చెప్పించు. యుద్ధంలో పోయిన దేహాన్ని చూసి ఏడవడం మాత్రమే దేశభక్తి కాదని, స్వార్థం లేని గుణంతో మానవత్వం చూపించడమే అసలైన దేశభక్తి అని చెప్పించు. క్షణకాల పరిమితి గల ఉద్రేకాలు కాకుండా చివర శ్వాస వరకు నిలవగల మంచితనమే దేశభక్తి అని చెప్పించు. సరిహద్దుల్లో చావుకు మేము భయపడం, కానీ మీరంతా సరైన పద్ధతిలో బతకమని నీ మనసులోని మాట దేశమాతతో పలికించు. మాతో నీ ఆదర్శాన్ని నడిపించు. వీర సైనికుడా, అప్పుడు కదా నీ త్యాగానికి అసలైన పరమార్థం, దేశానికి ప్రయోజనం.